Good morning, Doctor Shantivardhini, general surgeon, Yashoda Hospital and senior proctologist. Because why I'm senior proctologist? Proctology అంటే బేసిక్గా యానల్ ప్రాబ్లమ్స్ని రిలేట్ చేసేది, అంటే మోషన్ ఏరియా దగ్గర వచ్చే ప్రతి ప్రాబ్లమ్ని డీల్ చేసే వాళ్ళని proctologist అంటారనమాట. సో బేసిక్గా strong in proctology, even though I'm general surgeon and laparoscopic surgeon. ఈరోజు నేను మాట్లాడాలనుకుంటున్నది fistula. Fistula అంటే ఏంటంటే బేసిక్గా యానస్లోంచి పెయిన్ వచ్చి పక్కన ఎక్కడన్నా ఒక చోట ఒక చిన్న హోల్లాగా పడి దాంట్లోంచి పస్ రావటం, పస్ అంటే చీము రావటం, దీన్ని fistula అంటారు. ఈ పక్కన చాలామంది దాన్ని ఎలా అనుకుంటారంటే సెగ్గడ్డ వచ్చింది, బాయిల్ వచ్చింది అనుకుంటారు. సెగ్గడ్డ బాయిలా అక్కడ ఇంకేదన్నా ప్రాబ్లమా అనేది డాక్టర్ దగ్గరికి వచ్చి చూపిస్తేనే అర్థమవుతుంది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే చాలా వాపు పెరుగుతూ ఉంటుంది, నొప్పి వస్తూ ఉంటుంది, కూర్చోలేకపోతూ ఉంటారు. అదేంటంటే fistula అయ్యి అది బయటికి రావటానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు వాపు పెరిగి ఒక్కోసారి దానంతట అది పగిలిపోతుంది. ఒక్కొక్కసారి డాక్టర్ దాన్ని కట్ చేసి పసు బయటికి తీస్తారు. దాన్ని పెరియానల్ యాబ్సెస్ అంటారు. పెరియానల్ యాబ్సెస్ అనేది fistula ప్రజెంటేషన్, అంతేగాని పెరియానల్ యాబ్సెస్ అనేది ఒక సపరేట్ డిసీజ్ కాదు. అంటే అలా బయట గడ్డలాగా వచ్చి చీము పట్టడం అనేది fistula వల్ల జరుగుతుంది తప్ప ఇది వేరు అది వేరు కాదు. సో మొదట్లో చాలామంది ఎట్లా చేస్తారంటే ముందు యాబ్సెస్ని కట్ చేసి పస్ తీసేస్తారు, తర్వాత ఫిస్టులాని అడ్రస్ చేస్తారు. అసలు ఈ పెయిన్ ఎందుకు వస్తుంది ఏంటి అనేది అర్థం చేసుకుని డాక్టర్ దగ్గరికి వచ్చేటప్పటికే చాలా లేట్ అయిపోవటం వల్ల అందుకు చెప్పాలనుకుంటున్నాను. ఎలా ఉంటుందంటే fistula presentation body pains, myalgia అంటే ఒళ్ళంతా నొప్పులుగా, ఫీవరిష్గా, కూర్చోటానికి ఇబ్బందిగా, అదొక డిస్కంఫర్ట్గా, అక్కడ ఒక చిన్న వెట్టింగ్ లాగా, మంటలాగా, నొప్పిలాగా అవి తెలుస్తూ ఉంటాయి. అక్కడ ప్రాబ్లం వచ్చింది అని చాలామంది ఆ ఏరియాలో చేయి పెట్టి చూసుకోగలిగితే చిన్న వాపు తెలుస్తుంది ఆ టైంలో. కానీ అక్కడ చూసుకోవాలి అని ఐడియా లేక జ్వరం వచ్చిందని ఫిజిషియన్స్ దగ్గరికి వెళ్తారు. ఫిజిషియన్స్కి కూడా జ్వరం వచ్చిందని చెప్తారు కదా తప్ప ఇక్కడ యానల్లో ప్రాబ్లం ఉందని చెప్పరు. వాళ్ళు యాంటీబయాటిక్స్ ఇచ్చి ఇచ్చి ట్రీట్ చేస్తూ ఉంటారు వేరే ఇన్వెస్టిగేషన్స్ చేసి. కానీ కారణాన్ని ప్రాపర్గా ఐడెంటిఫై చేయగలిగితే, అంటే ఎర్లీగా పెరియానల్ యాబ్సెస్ని మనం కనుక గుర్తించగలిగితే fistula treatment చేయటం అనేది చాలా సింపుల్ ప్రొసీజరు అది. అంటే లేజర్స్ అని అన్నట్టు, లేకపోతే మినిమల్ ఇన్వేజివ్ ప్రొసీజర్స్ లిఫ్ట్ అన్నట్టు, లేకపోతే వ్యాఫ్ట్ అన్నట్టు, ఇంకా చాలా ఉన్నాయి దాంట్లో. కానీ మనము పేషెంట్కి ప్రజెంటేషన్ ఎప్పుడు fistula ఒక్కలాగా ఉండదు. అంటే ఇలాగే బయటకి ట్రాక్ ఒక దారిలాగా ఎలా వస్తుంది అనేది ఉండదు. అది ఒక్కొక్కసారి స్పైడర్ వెబ్ లాగా మల్టిపుల్ ఈటితోటి బయటికి రావచ్చు. సో వాటిని ఎలా వచ్చింది అని చూడటానికి ఎంఆర్ఐ తీస్తాము. ఆ దారుల్ని బట్టి దానికి ఏ surgery చేస్తాము అనేది చూస్తాము.
ఒక్కటి మాత్రం తెలియాల్సింది ఏంటంటే fistula యాబ్సెస్కి కానీ ఫిస్టులాకి కానీ మెడికల్ మేనేజ్మెంట్ లేదు. 100కి 100% ఆపరేషనే. కాకపోతే ఆపరేషన్ ఎట్లా చేస్తాము అనేది ప్రజెంటేషన్ బట్టి దాంట్లో రకరకాల ఆపరేషన్లు ఉన్నాయి, ఎలా చేయాలి అనేది డిసైడ్ చేయగలుగుతాం. ఈ క్షారసూత్ర అని చెప్పి దారాల దగ్గరికి వెళ్ళిపోయి fistula కోసం చాలా డ్యామేజ్ చేసుకుని వస్తున్నారు. ఈ క్షారసూత్ర అనేది ఒకప్పుడు సుశ్రుత టైంలో జరిగిన క్షారసూత్ర అనేది ఏంటంటే ఆ టైంలో మనకి అనాటమీ లేదు, అంటే అవగాహన లేదు, అంటే ఏ మజిల్ ఎక్కడుంది, ఏది పటుత్వం ఇస్తుంది, ఏది మోషన్కి ఓపెన్ అవుతుంది, వీటి పట్ల అప్పటికి మనకు అంత ఫిజియాలజీ లేదండి. 2500 సంవత్సరాల క్రితం సుశ్రుత చేసిన క్షారసూత్రాన్ని ఈరోజు కూడా మేము చేస్తాము అనటము తప్పు. ఎందుకంటే మనం సైన్స్ ఎవాల్యుయేట్ అవుతుంది, ఎంఆర్ఐస్ చూస్తున్నాము, ఎనాటమీ తెలుసుకుంటున్నాము, కాబట్టి దానిని డిసీజ్ని బట్టి మనం అడ్రస్ చేయాలి. కానీ సుశ్రుత గారు is a god father for the surgical field. ఆ టైంలోనే ఆయన చాలా ఇన్వెన్షన్స్ చేశారు, చాలా ఇన్స్ట్రుమెంట్స్ కనుక్కున్నారు. అలా అని ఆయన క్షారసూత్ర వేశారంటే ఆయన తక్కువని కాదు, అప్పుడుకున్న టెక్నాలజీ అది, ఇప్పుడున్న టెక్నాలజీ ఎవాల్యుయేట్ అవుతుంది. ఇంకా మేము క్షారసూత్రకే వెళ్తాము అనేది రాంగ్ కాన్సెప్ట్. ఇప్పుడు మనము అడ్వాన్స్ ప్రొసీజర్స్కి వెళ్తున్నాము, లాప్రోస్కోపీకి వెళ్తున్నాము, రోబోటిక్ సర్జరీస్కి వెళ్తున్నాము. దీంట్లో కూడా చాలా అడ్వాన్స్ ప్రొసీజర్స్ ఉన్నాయి. Fistula proper identification important. MRI is the gold standard test for the fistula. ఎంఆర్ఐలో మనకి దాని దారి అంతా తెలుస్తుంది, తెలిస్తేనే మనం దాన్ని treatment చేయగలుగుతాం. అసలు fistula ఎందుకు వస్తుంది, అది కారణం ఏంటి అనేది ప్రతి పేషెంట్ ఎవరికాళ్ళు ఆలోచించుకోవాలి. ఎందుకు వస్తుంది? మోషన్ సరిగ్గా వెళ్ళకపోవటం వల్ల, ఎక్కువసేపు కూర్చునే ఉండటం వల్ల, మోషన్ వచ్చినా ఎక్కువసేపు ఆపేయటం వల్ల ఏమవుతుంది, అక్కడ హార్డ్ స్టూల్ అక్కడ స్టక్ అయిపోతుంది. స్టక్ అయిపోయి అది ఇన్ఫెక్ట్ చేసుకుని అక్కడ ఒక చిన్న హోల్ లాగా ఫామ్ అయ్యి అది దాంట్లోంచి పసు బయటికి తీరుతుంది. సరే, రంధ్రం ఇట్లా ఉంటుంది, అది బయటకు వస్తుంది. సో చాలామంది దీనికి కారణం మోషన్ ఏరియా అని అనుకోరు, ఎందుకంటే పక్కనుంది కదా సెగ్గడ్డ అనుకుంటారు. సెగ్గడ్డ అనేది కొమ్మ, రూట్ అనేది యానస్లో ఉంటుంది. సో మనం యానస్లో ఉన్న రూట్ని అడ్రస్ చేయందే కొమ్మ ఎన్నిసార్లు కట్ చేసినా మళ్ళీ కొమ్మలు పెరుగుతాయి. సో రూట్ కాజ్ని అంటే ఎక్కడ మొదలయ్యిందో దాన్ని ప్రాపర్గా అడ్రస్ చేయాలి. సో ఫిస్టులాకి మెడికల్ మేనేజ్మెంట్ లేదు, ఆపరేషనే, అది కూడా proper surgeon. And first attempt should be the best attempt ఎప్పుడు ఆల్వేస్ ఫిస్టులాలో. సో కాబట్టి మంచి సీనియర్ proctologist దగ్గరికి రండి, మంచిగా చూపించుకోండి, గుడ్ ట్రీట్మెంట్స్ తీసుకోండి. Thank you.